రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు మరియు చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట అరవై రూపాయలతో ఉండి నూట ఎనభై ఐదు నూట తొంభై రూపాయలు సెంటెల్లో. సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా సెంటు వైట్ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి నూట యాభై రూపాయలతో ఉండి నూట అరవై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి నూట యాభైతో ఉండి నూట డెబ్బై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా పూర్ణిమ ఎల్లో పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీ ఉండేది నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట ముప్పై ఐదు రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసరికి కిలో ఐశ్వర్య చామంతి top number one quality sample పూలు మాత్రం రెండు వందల రూపాయలు ఒక బ్యాగ్ మాత్రం పోయింది. మిగతా అంతా కూడా నూట ఎనభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట అరవై ఐదు నూట డెబ్బై రూపాయలు కూడా ఒకటి రెండు లాట్లు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక అరకాసి విషయానికి వచ్చేసరికి కిలో అరకాసి రోజ్ వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నలభై నలభై రెండు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి కిలో యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మార్కెట్కు స్టాక్ అనేది ఎక్కువగా రానందువలనే ఈ రేట్లు భారీగా పెరిగినట్ల చెప్పుకోవచ్చు. ఇక నంగిల్ విషయానికి వస్తే నంగిల్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నూట ఎనభై రూపాయలు సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట అరవై ఐదు రూపాయలు, వైలెట్ చామంతి నూట డెబ్బై ఐదు రూపాయలు, చాక్లెట్ చామంతి నూట డెబ్బై రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో నూట అరవై ఐదు నుండి నూట డెబ్బై ఐదు, పూర్ణిమ వైట్ నూట యాభై నుండి నూట యాభై ఐదు నూట అరవై దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతి బంతి విషయానికి వచ్చేసరికి కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ఈరోజు నంగిల్ మార్కెట్లో ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి నలభై నుండి నలభై ఐదు రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు మాత్రము వెళ్ళడం అయితే జరిగింది. ఇక శాంపుల్ పూలు మాత్రమే నలభై నలభై ఐదు రూపాయల దాకా ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట అరవై రూపాయలతో ఉండి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు కూడా సెంటెల్లో. సెయింట్ వైట్ వచ్చేసి నూట అరవై ఐదు రూపాయలతో ఉండి నూట అరవై ఐదు రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయలు. ఇక వైలెట్ చామంతి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు నూట ఎనభై రూపాయలు కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం నూట తొంభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి మనకు నూట యాభై రూపాయలతో ఉండి నూట అరవై రూపాయలు పూర్ణిమ ఎల్లో, పూర్ణిమ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి నలభై నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు ఐటెంలు మాత్రము ఆరెంజ్ బంతిపూలు యాభై యాభై ఐదు రూపాయలు కూడా పోవడం అయితే జరిగింది డిమాండు. మిగతా అంతా కూడా యాభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్లో కూడా ఇవే ఇవే ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగిలి, కోలార్, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.